ఎస్సీ ఎస్టీల కేసుల పరిష్కారంలో నిర్లక్ష్యం తగదని రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య అధికారులను ఆదేశించారు. సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో ఎస్సీ ఎస్టీ సమస్యలపై సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం కోహీర్ మండలం సజ్జాపూర్లో ఎస్సీకి చెందిన వ్యక్తి ఇంటి గోడ కూలగొట్టిన ఘటనపై విచారణ జరిపి పరిహారం అందించారు. అలాగే రంజోల్లోని బాలికల వసతి గృహాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా వెంకటయ్య మీడియాతో మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ, భూ సమస్యల కేసులు సమీక్షలో చర్చకు వచ్చాయన్నారు. పోలీస్ కేసులు పెండింగ్లో లేకుండా ఈ నెలాఖరులోగా పూర్తి చేయాలని జిల్లా ఎస్పీకి సూచించామన్నారు.
మరి ఎస్సీ ఎస్టీ ల్యాండ్ అట్రాసిటీ కేసులపై సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఎస్సీ ఎస్టీ కేసులను ఎవరైతే అలసత్వం వహిస్తే అధికారులు ఉంటారో వారిపై కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. మరి ల్యాండ్ కేసులు కొన్ని పెండింగ్ ఉన్నాయి, ఈ నెలాఖరు వరకు పూర్తి చేసుకోవాలని చెప్పి నేను కలెక్టర్ గారికి డైరెక్షన్స్ ఇచ్చిన. అలాగే పోలీసుకి సంబంధించిన కేసులు కూడా ఈ నెలాఖరుకు అన్ని పూర్తి చేసుకోవాలని చెప్పి కూడా ఎస్పీ గారు డైరెక్షన్ ఇచ్చినాం. హైదరాబాదు, రంగారెడ్డి, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో మూడు జిల్లాల్లో ఇండ్లు పంపిణీ చేయడం జరిగింది. అలాగే మెట్రోపాలిటన్ కల్చర్ ఉన్నటువంటి జిల్లాలకు వెయ్యి ఇండ్లు మరి గవర్నమెంట్ జీవో తీసుకోవడం జరిగింది. మరి ఎస్సీ ఎస్టీ విక్టిమ్ కూడా సంగారెడ్డి జిల్లాలో ఉన్న వారికి కూడా మన కొల్లూరులో, మన తెల్లాపూర్ ప్రాంతంలో కూడా మన జిల్లాలో ఇండ్లు ఉన్నాయి, వారికి ఇప్పించాలని చెప్పి కూడా డైరెక్టర్లకు ఆదేశాలు.